ఏం లేదు సార్, మీది ఒక వీడియో చూశాను యూట్యూబ్లో.
సార్ చెప్పండి సార్.
మీరు ఏమనుకోవద్దు, అట్లా బూతులు బూతులు ఎందుకు sir?
ఏమనుకో,
Sir, if you don't mind I have to record this call.
ఏ విషయం హ్యాపీగా చేసుకోండి. అది కాదు, ఏ ఏ విషయం అది?
Call is now being recorded.
Yeah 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 definitely. ఒక మాట అండి సార్, మీరు పెద్దవాళ్ళు, అలా ఆ, నోటికి వచ్చినట్టు ఒక మత గ్రంథాన్ని గురించి లేదా ఒక సార్ మీరు బైబిల్ని ఒక మాట అన్నారు, బూతులు.
అది ఏంటి విషయం చెప్పొద్దా? ఇప్పుడు కూడా అంట పనికి మాలిందని పెద్ద విషయం ఉంది అందులో. నిజమేగా, అబద్ధం చెబితే అబద్ధం చెబితే సూర్య, అబద్ధం చెబితే నేను సారీ చెప్తా.
అదే సార్ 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 నేను ఒక మాట ఒక మాట మీకు తెలుసని అంటున్నారా? ఆగండి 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 ఆగండి, let me complete sir, ఒక్క నిమిషం.
చెప్పు చెప్పు నాన్న, చెప్పు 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 నాన్న, నువ్వు చెప్పు ఏంటున్నా.
మీరు మీరు మాట్లాడండి, తర్వాత నేను మాట్లాడతాను. ఆ, ఇప్పుడు మీరు ఏదైతే ఆ మాట అన్నారో
నిరూపిస్తా, అంతే ఉంది.
వినిపిస్తాం కాదు సార్, అది తప్పుగా నిరూపిస్తారా?
నిరూపిస్తా నిరూపిస్తా.
నేను అంటానండి, ఇప్పుడు యా ఇప్పుడు నేను మీ గ్రంథాల గురించి అన్నాను అనుకోండి, తప్పు.
ఏ మీ ఏంటి మీ ఏంటి? నువ్వేమైనా బయటోడు పుట్టావేంటి? నువ్వు బయటోడు పుట్టావేంటి?
Hello
నువ్వు ఎక్కడ వాళ్ళకే, నువ్వు నేను ఒకే డిఎన్ఏ, మనం అందరం ఎక్కడ వాళ్ళమే.
sir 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 నేను ఒక మాట చెప్తా వినండి, మాట వినండి.
బైబిల్ బొకడాదే, నీకో పేరు కూడా పెట్టలేదు, సర్టిఫికేట్లో నువ్వు హిందువే. నీతి లేని ఎదవల్ని తయారు చేసేది బైబిలు. ఒప్పుకుంటావా ఒప్పుకోవా? నువ్వు ధైర్యంగా మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు, నీ పేరు పనికిమాలిన బైబిల్లో చూపించలేవు.
Radha Manohar Das గారు,
అందుకని పనికిమాలిన అన్నాను. నా తప్పైతే చెప్పు, సారీ చెప్తాను.
మీరు మీరు నాకు మాట చెప్తా వినండి.
చెప్పు నాన్న, వింటున్నా.
మీరు ఎందుకు మరి మాట్లాడే కొద్దీ పనికి మళ్ళీ బైబిల్ ఇవన్నీ ఎందుకండి?
నిజం కాబట్టి, నిజం కాబట్టి, నిజం కాబట్టి.
మీరు నిదానంగా మాట్లాడరా? నిదానంగా మాట్లాడరా?
నువ్వేమన్నావు? నువ్వేమన్నావు? మీ అన్నావు. మీ ఏంటి? నువ్వేమైనా బయటోడు పుట్టావా? నువ్వు నేను ఎక్కడ వాళ్ళకేగా పుట్టావు. అంటే మన కుటుంబాలని మన విను విను ఏ సూర్య, మన మన కాదనా, మీ ఏంటి మీ ఏంటి మీ ఏంటి?
సార్ నేను ఒక మాట చెప్తా వినండి వినండి. మనకి ఎవరు చెప్తే తప్పేందండి? మనకి ఎవరు చెప్తే తప్పేంటి?
నువ్వు నేను వేరు వేరా? విడగొట్టేది పనికి వాళ్ళ బుక్కా కాదా?
నేను ఒక మాట చెప్తా వినండి సార్, నేను ఒక మాట చెప్తాను
సమాజాన్ని విడగొట్టేది లుచ్చా పుస్తకమా కాదా? పోనీ నువ్వు చదివావా బైబిల్? పోనీ నువ్వు చదివావా?
సార్ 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 నేను ఒక మాట నేను చదివాను నేను చదివానండి నేను చదివానండి.
నువ్వు చదివావా? నువ్వు చదివావా బైబిల్ పూర్తిగా చదివావా?
మీరు నిదానంగా మాట్లాడండి ఒక నిమిషం.
చదివావా? లో కాదు కాదు, అది పనికి మాలింది కాబట్టి ఇలాగే వస్తుంది.
హలో
కానీ లోకాలో వాడు ఏం చెప్పాడు?
దాస్ గారు, నేను ఒక మాట చెప్తా వినండి సార్.
విను నాన్న, పెద్ద చిన్న అక్కర్లేదు నాన్న, పెద్ద చిన్న అక్కర్లే, టాపిక్ కావాలి నాయనా, టాపిక్ కావాలి.
మీరు పెద్దవాళ్ళు, మీరు టంగ్ కొంచెం కొంచెం మీరు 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 నిదానంగా మాట్లాడండి. మీరు నిదానంగా మాట్లాడండి, మీరు గందరగోళంగా మాట్లాడండి, నిదానంగా మాట్లాడండి, తెలుస్తాం విషయం ఏంటో.
నిజం చెప్తున్నా, బైబిల్ పనికి మాలింది. మళ్ళీ చెప్తా, నీకేమన్నా దమ్ముంటే నీకేమన్నా దమ్ముంటే మీ ఇంట్లో ఆడలతో చదివించు. చదివించగలవా?
నువ్వు నువ్వు దమ్ముల గురించి మాట్లాడక్కర్లేదులే, నీకు ఆల్రెడీ పైసలు తడిసిపోయినాయి, అది వద్దు, నేను చెప్పేది విను.
చదివించి వీడియో చేయించగలవా? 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 లంచెల బైబిల్లో మీ పేరు, మీ అమ్మా నాన్న పేరు చూపించగలిగితే నాకు చక్కగా వీడియో చేసి పెట్టు.